దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, మేలు కలుగు మార్గము ఏది అని అడిగి అందులో నడుచుకొనుడి, అప్పుడు మీకు నెమ్మది కలుగును. నెమ్మది లేనటువంటి పరిస్థితులు మీరున్నారా? నలుదిక్కుల నుంచి కూడా మీకు నెమ్మది లేకుండా శోధనలో, వేదనలో, అప్పుల బాధలో, దేవుని బిడ్డలారా మానసికమైనటువంటి మాటల చేత మీరు బాధపడుతూ ఉన్నారా? దేవుడు మాట్లాడుతున్నాడు ఇక్కడ, మేలు కలుగు మార్గం ఏది అని అడిగి అందులో నడుచుకొనుడి, అప్పుడు మీకు నెమ్మది కలుగుతూ ఉందట. దేవుని బిడ్డలారా, మన దేవుడైన యెహోవాను మనము ఆశ్రయించితిమి. భక్తుడు అంటూ ఉన్నాడు, మన దేవుడైన యెహోవాను మనము ఆశ్రయించితిమి గనుక ఆయన మనకు నెమ్మది కలగజేస్తాడట. అయితే నీ దేవుడైన యెహోవాను నువ్వు ఏ రీతిగా ఆశ్రయించితే ఆయన నీకు మేలు చేసి నెమ్మదిని అనుగ్రహిస్తాడు అంటే వాక్యం సెలవిస్తా ఉంది కదా. దినవృత్తాంతములు రెండవ గ్రంథము పదిహేనో అధ్యాయము పదిహేనో వచనములో, పూర్ణ మనసుతో ఆయనను వెతికి ఉండిరి గనుక యెహోవా వారికి ప్రత్యక్షమై చుట్టూనున్న దేశస్థులతో యుద్ధము లేకుండా వారికి నెమ్మది కలగజేసెను. ఎప్పుడైతే పూర్ణ మనసుతో ఆయనను వెతుకుతారో, ఆయనని ఆశ్రయిస్తారో, ఆయన వైపు మీరు తిరుగుతారో, ఆయన మేలు కలిగేటటువంటి మార్గాన్ని మీకు చూపించి అందులో మిమ్మల్ని నడిపించి మీకు నెమ్మదిని కలగజేస్తాడు దేవుని బిడ్డలారా. అందుకనే వాక్యం సెలవిస్తా ఉంది కదా, దినవృత్తాంతములు మొదటి గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనములో, ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా తన జనులకు నెమ్మది దయచేసి ఉన్నాడు గనక వారు నిత్యము యెరూషలేములో నివాసము చేదురని. ఏమండి, వారు నిత్యము యెరూషలేములో నివాసము చేస్తూ ఉన్నారట. నెమ్మది కలగజేసి ఉన్నాడట దేవుడు వారికి. ఈరోజు నీ కుటుంబంలో నువ్వు నివాసం చేస్తున్నావు, నీకు నెమ్మది లేని స్థితిలో ఉన్నావేమో, గర్భము లేక నెమ్మది లేదేమో, నీకు వివాహము కాలేదు, నా పిల్లలు కానీ నెమ్మది లేదేమో, అప్పులో ఎలా తీర్చాలనేటువంటి నెమ్మది లేని స్థితిలో ఉన్నావేమో, లేక దుష్టుడి యొక్క పనిలో లేక దుష్టుడి యొక్క ఆలోచనలో నీవు పడిపోయి నీకు నెమ్మది లేనటువంటి స్థితిలో నీవు ఉన్నావేమో, చేతబడితో నెమ్మది లేని స్థితిలో ఉన్నావేమో. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు దేవుని వైపు మీరు తిరగండి, పూర్ణ హృదయంతో ఆయన మీరు ఆశ్రయించండి, నలుదిక్కుల మీకు నెమ్మది కలగజేస్తాను అంటున్నాడు. నెమ్మదితో విజయమును మీకు అనుగ్రహింపజేస్తాను అంటున్నాడు, మేలును అనుగ్రహింపజేస్తాను అంటూ ఉన్నాడు. చక్కగా మీరు నివాసము చేస్తారు, సంతోషముతో మీరు నివాసం చేస్తారు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు దేవుని బిడ్డలారా. అంతేకాదైనా మాట్లాడుతున్నటువంటి మాటలు సమూయేలు రెండవ గ్రంథము ఏడవ అధ్యాయము పదకొండవ వచనములో చక్కగా మాట్లాడుతున్నాడు. నీ శత్రువుల మీద నీకు విజయమునిచ్చి నీకు నెమ్మది కలగజేసి ఉన్నాను. మరియు యెహోవా నాకు నేను నీకు తెలియజేయున్నది ఏమనగా, నేను నీకు సంతానమును కలగజేయుదును. ఎంత అద్భుతమైనటువంటి మాట.
ఎలాంటి దుష్టుడి క్రియల చేత నీకు సంతానం కలగడం లేదు, ఎలాంటి దుష్టుడి యొక్క ఆలోచనల చేత, దుష్టుడి యొక్క తలంపుల చేత నీ కుటుంబంలో నెమ్మది లేక కీడుని అనుభవిస్తూ విజయము లేకుండా నువ్వు ఉన్నావో, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్న మాట అదే. నీ శత్రువుల మీద నీకు విజయమునిచ్చి నీకు నెమ్మది కలగజేస్తాను, అంతేకాదు నేను నీకు సంతానమును కూడా కలగజేస్తాను అంటూ ఉన్నాడు. దేవుని మాటలు వింటున్నటువంటి మీ మీరు దేవుని మాటల యందు నమ్మిక ఉంచండి. మీ జీవితంలో దేవుడి యొక్క అద్భుతమైన ఆశ్చర్యమైనటువంటి మేలును పొందుకుంటారు. ఈ దినమున దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట రాజుల మొదటి గ్రంథము ఐదవ అధ్యాయము నాలుగవ వచనములో, ఇప్పుడు శత్రువు ఒక్కడును లేకుండాను అపాయమేమియు కలగకుండాను నా దేవుడైన యెహోవా నలు దిశలు నాకు నెమ్మది దయచేసి ఉన్నాడు అని చెప్పి భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఆ రీతిగా దేవుడు మీకు విజయమునిచ్చి నెమ్మదినిచ్చి మిమ్మల్ని మేలుతో తృప్తిపరచును గాక. ఆమేన్.